అన్న మాది రేగొండ మండలం చిన్న కొడపాక నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నది నెల మాసంకి వచ్చినాం.
నెల మాసంగా వచ్చినాం.
ఫస్ట్ ఒక పది అల్ట్రాలు నాలుగు ఆర్సీ తీసుకున్నాం, పోయినాం. మళ్ళీ తర్వాత వచ్చినాం, మళ్ళీ పది అల్ట్రాలు అవి తీసుకున్నాం. పోయిన తర్వాత ఓపెన్ చేస్తా అంటే ఓపెన్లో ఒకటి మొత్తం డైరెక్ట్గా తీసుకున్నాడు, ఈయన తాగిండు. వాస్తవంగా కాటన్లో చూడలే. తాగిన తర్వాత వామిటింగ్ బాగా అవుతుంది అంటే ఆయన ఎక్కువ తాగిండని మేము అనుకున్నాం. చూసేసరికి మొత్తం వాళ్ళంతా గలీజుగా ఉన్నది. ఇదేందని మళ్ళీ ఒకటి ఫోన్ చే ఓపెన్ చేసేసరికి మళ్ళీ అలా మొత్తం చెత్త ఉన్నది. పట్టుకొని ఇక్కడికి వచ్చినాం. ఆడ నుంచి ఇట్లా పట్టుకొని వచ్చినాం. ఇది ఏంది చెత్త అని అడుగుతూనే ఆ ఒకటి వస్తుంది, ఏంది మీరు పడకపోయిళ్ళు అది తాగిళ్ళు అని అంటే అది ఒకటి కక్కున్నారన్న, ఇది ఏందన్న అని మేము అడిగినాం. అడిగితే ఏమంటారు అంటే మీరు ఎవరిని చెప్పుకుంటారో చెప్పుకోవాలన్నారు. ఒక అన్న మాకు సపోర్ట్ ఉన్నాడు అన్నాడు. ఆయన ఏంటిది అని అన్నాడు. అంటే ప్రెస్ కావచ్చు ఏమో నాకు తెలియదు అని అంటున్నా. ఏంటిది అని అంటే ఆంధ్రప్రభ ఆంధ్రజ్యోతి ఎవడైనా మంచిది అని అంటాను ఆయన. అట్లా కాదన్న, మేము జెన్యున్గా వచ్చినాం, కక్క వచ్చింది, ఒకవేళ చనిపోతే బాధ్యుడు ఎవడు అని అడిగినాం. అడిగితే ఆయన ఇంకొక ఆయన టీ షర్ట్ ఆయన చూడుతున్నా, ఆయన ఏమంటాడంటే నువ్వు ఎవరికి కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఇచ్చుకోపో, నువ్వు బరాబరి, నువ్వు ఎవరికి ఎక్సైజ్ చెప్పుకుంటావా సీఏకి చెప్పుకుంటావా పో, మొత్తం అంతా మనోళ్ళే అని అంటాడు.
కంపెనీ మీద
అంటే అన్న అట్లా కాదన్న, జస్ట్ బీర్కు ఫెయిల్ అయింది, రెండు బీర్లు ఫెయిల్ అయింది, రెండు బీర్లు ఒకవేళ మొత్తం ఆరోగ్యం ఖరాబ్ అయితే నువ్వు బాధ్యును అని అడిగినాం అంతే. ఆ రెండు బీర్లకు రెండు కూడా ఏమని అనలే మేము. బాధ్యును అంటే రివర్స్ వాళ్ళే ముగ్గురే ఇట్లా వచ్చి మీరు ఎవరిని చెప్పుకుంటారో చెప్పుకోపోలే అంటారు. అంటే వీళ్ళకి అంత సపోర్ట్ ఉన్నది అటు ఇక్కడ లోకల్. దాడి కాదు, మొత్తం ముగ్గురు ఎగబడతారు ఇక డైరెక్ట్ ముగ్గురు ఎగబడతారు.
దా- దాడి ఏం చేయలేదు, దా- దాడి ఏం చేయలేదు. అంటే అంటే మీ- అంటే ముగ్గురు మాట్లాడతారు కానీ దాడి ఏం చేయలేదు.
నువ్వు ఎవరికి కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఎక్సైజ్ నీకు ఫోన్ చేయాలంటే నువ్వు ఎవరికి ఇచ్చుకుంటావో పో, మొత్తం నాదే సర్కిల్ అని అంటాడు.
అంటే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను.
నువ్వు భూపాలపల్లి సర్కిల్ ఎవరికి చేసుకుంటావో చేసుకోపో, మొత్తం నాదే అండర్ కేటగిరీ అన్నాడు. గుద్ద మూసుకొని బయటకు వచ్చినాయి. ఇక అంతే, ఏం లేదన్న. అంటే వీళ్ళకు వాళ్ళకు లింక్ ఉన్నది. అంటే ఒక మనిషి చచ్చిపోతే.